శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై. సిద్ధయోగి శ్రీ గురు లీలలు ఇంకా ఇలా వివరించారు. గంధర్వపురానికి ఒకరోజు నరహరి శర్మ అనే కుష్ఠురోగి వచ్చాడు. అతనిది యజుశాఖ, గార్గ్య గోత్రం. అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకొని ఇలా మనవి చేసుకున్నాడు. స్వామి, మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని, భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించటానికి వచ్చాను. నా జన్మ ఈ కాలి కింద మట్టిలాగా వ్యర్థమైపోయింది. నాకీ కుష్ఠువ్యాధి రావటం వలన ఎవ్వరూ నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు. నేను వేదం అభ్యసించినప్పటికీ ఈ వ్యాధి వలన ఎవ్వరూ నన్ను భోజనానికి కూడా పిలవటం లేదు. అందరికీ ఇలాగ అసహ్యం కలిగేలా బ్రతకటం కంటే చనిపోవడమే మేలనిపిస్తోంది. ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేరుకుని నన్ను ఇప్పుడిలా కట్టి కుడుపుతున్నాయి. ఈ బాధ భరించలేకపోతున్నాను. ఈ తెల్ల కుష్ఠరోగం తొలగించుకోవటానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను, ఎన్ని తీర్థాలో సేవించాను, దేవతలెందరికో మృక్కాను. కానీ దేని వలన ఈ వ్యాధి కించిత్తైనా తగ్గలేదు. చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను. నా పైన మీకు కూడా దయ కలగకపోతే నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నిర్ణయించుకున్నాను. నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు అతనిని కరుణించి లెమ్మని చెప్పి, విప్రుడా, ఇది వరకు ఎన్నో పాపాలు చేశావు, కనుకనే నీకు ఈ కుష్ఠువ్యాధి వచ్చింది. అది తొలగిపోవటానికి నీకొక ఉపాయం చెబుతాము. దాని వలన నువ్వు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అని అన్నారు. ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండుకట్టెలు తీసుకుని అటుగా వెళుతున్నాడు. అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి. ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే నాలుగు సంవత్సరాల క్రితం ఎండి మోడైపోయింది. ఆ యతీశ్వరుడు వాటిలో నుంచి ఒక మేడికర్రను చూపి నరహరితో, నాయనా, నీకీ మేడి కట్టెనిప్పిస్తాను. నువ్వు దాన్ని తీసుకుని పోయి మా మాట యందు దృఢ విశ్వాసం ఉంచి మేము చెప్పినట్లుగా చెయ్యి. దానిని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమానది ఒడ్డున భూమిలో పాతిపెట్టు. ప్రతిరోజు స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రెండు చేతులతో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి మూడు పూటలా ఆ ఎండుకట్టెకు పోస్తూ ఉండు. అది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడు నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది. వెళ్ళు అని చెప్పారు. నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆ కట్టెను భక్తితో తలపై మోసుకుని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు. అతడు ప్రతిరోజు దీక్షగా దానికి నీరు పోయటం చూసిన వారంతా నవ్వేవారు. ఓరి వెర్రి బ్రాహ్మణుడా, నీకేమైనా మతిపోయిందా? నువ్వు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండుకట్టె మళ్ళీ చిగురిస్తుందా? నిజంగా నీ మీద శ్రీగురుడికి దయ కలిగితే ఇదంతా ఎందుకు? అనుకున్న వెంటనే జరిగిపోదా? నీకు ఈ జన్మలో ఈ రోగం కుదిరే యోగ్యత లేదని సూచించటానికే శ్రీగురుడు నీకలా చెప్పారు. అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాస కూడా ఎందుకు అని నిరుత్సాహపరుస్తూ ఉండేవారు. ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవకుండా, ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంత అమోఘమైనవి, వారు సత్య సంకల్పులు కదా, గురుదేవుల వాక్కు అసత్యమెలా అవుతుంది? వారి కృప వలన చచ్చిన వారెందరో బ్రతకగా లేనిది ఈ ఎండుకట్టె చిగుర్చటంలో ఆశ్చర్యమేముంటుంది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తూ ఉండేవాడు. అందరూ అతని పనికి ఆశ్చర్యపోతూ ఉండేవారు. వారిలో కొందరు శ్రీగురునితో, స్వామి, మీరు ఆ రోజున ఆ కుష్ఠరోగికి ఎందుకలా చెప్పారో కానీ ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా తాగకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు. ఎవ్వరేమి చెప్పినా వినిపించుకోవటం లేదు. అతని పిచ్చి అతనికి ఆనందంగా ఉంది. ఈ వృధా ప్రయాస ఎందుకు అని చెప్పిన వారితో అతడు, గురువు చెప్పినట్టు చేయటమే నా పని, అన్నమాట నిలబెట్టుకోవటం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు. అతనికి మీరైనా చెప్పండి, లేకపోతే అతడు అలాగే చేస్తూనే ఉంటాడు అని చెప్పారు. శ్రీగురుడు, ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింప చేయగలదు. దానిని విశ్వసించిన వారికి కోరికలన్నీ సిద్ధిస్తాయి. దానిని విశ్వసించలేకుంటే వ్యర్థమే. ఎవరి భావం ఎలా ఉంటే వారికి కలిగే ఫలితం కూడా అలాగే ఉంటుంది. దానిని తెలిపే ఒక వృత్తాంతం చెబుతాను విను. దేవత, మంత్రము, వైద్యుడు, పుణ్యతీర్థము, గురువు, వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. ఈ సంసార సాగరాన్ని దాటటానికి దృఢమైన భక్తితో, యుక్తితో గురువును సేవించటం ఒక్కటే అన్నింటికంటే సులభమైన సాధనం.
గురువే సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావనతో సేవించే వారికి ఫలితం వెంటనే లభిస్తుంది. పూర్వము పాంచాల దేశాన్ని సింహకేతువు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు ధనుంజయుడు ధార్మికుడు. ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు. అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు. అతనికి బాగా దాహం వేసింది. అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుని పోయాడు. ధనుంజయుడు దాహం తీర్చుకొని ఆ పక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకుని దాన్ని తదేకంగా చూస్తూ ఎంతోసేపు అలా ఉండిపోయాడు. రాజకుమారుడు అది చూసి, నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు. బోయవాడు, అయ్యా, నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉంది. శివలింగం అన్నింటికంటే ప్రశస్తమైన భావంతో తీసుకున్నాను అని అన్నాడు. ధనుంజయుడు సంతోషించి, ఇది అన్నింటికంటే ప్రశస్తమైన మాట నిజమే, కనుక నువ్వు దీన్ని భక్తితో పూజించుకో అన్నాడు. అప్పుడు ఆ బోయవాడు, అయ్యా, నేను అడవిలో పుట్టి పెరిగిన వాడిని. దీన్ని ఎలా పూజించాలో నాకు తెలియదు. దయతో దీన్ని పూజించే విధానం నాకు చెప్పండి. మీరే నాకు గురుదేవులు అని నమస్కరించాడు. ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు, అయితే చెబుతాను విను. దీన్ని తీసుకొని పోయి మీ ఇంట్లో ఒక చోట శుభ్రం చేసి స్థాపించు. దీని రూపంలో సాక్షాత్తు శివుడే మీ ఇంట్లో ఉంటాడు. కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యం పూజ చెయ్యి. ప్రతిరోజు శ్మశానం నుండి చితాభస్మం అంటే శ్మశానంలో శవాన్ని కాల్చిన బూడిదను తీసుకుని వచ్చి అది శివునికి అర్పించు. నువ్వు ఎప్పుడేమి తింటున్నా సరే ముందుగా దానిని భగవంతుడికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు. ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు. ఒకరోజు ఎంత వెతికినా అతనికి చితాభస్మం దొరకనే లేదు. అతడెంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈ రోజు శివునికి పూజ సరిగ్గా జరగటం లేదు. గురువు ఉపదేశించినట్లే పూజ చెయ్యాలి కానీ మరొక రకంగా చేస్తే ప్రయోజనమేముంటుంది? గురువు మాట జవదాటితే నరకము దరిద్రము వస్తాయి. గురువు చెప్పినట్టు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది. అందుకోసం నేనెంత వెతికినా బూడిద దొరకనే లేదు. ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్టు చెయ్యకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమే కదా. పూజా సమయం కూడా దాటిపోతోంది. ఇంక నేనేం చెయ్యాలి? అది దొరకకపోతే నా ప్రాణమైనా విడుస్తాను అంటూ దుఃఖించాడు. అతని భార్య అతన్ని ఓదార్చి, దానికోసం అంత బాధపడతావేమిటి? మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి. వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు. భయపడవద్దు, నీవు వ్రతభంగం చేసుకోవద్దు. శివ పూజ కోసం నా శరీరం అర్పించటం కంటే సంతోషమేముంటుంది? ఇది ఏనాటికైనా చచ్చి బూడిదవ్వలసిందే కదా.
అటువంటి దానిని శివపూజ కర్పించటం కంటే కావలసిందేముంటుంది అని ధైర్యం చెప్పింది. అప్పుడు అతడు, నువ్వు పడుచుదానివి, సంసార సుఖం కూడా నువ్వు పూర్తిగా అనుభవించలేదు, ఒక్క బిడ్డనైనా కనలేదు. సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని బాస చేసిన నేను నిన్ను చేజేతులా చంపుకోగలనా? అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది. ఆడదానిని చంపినందుకు నన్నందరూ నిందిస్తారు. అటువంటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు. నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడినవుతాను అంటూ వలవలా ఏడ్చాడు. ఆమె, నీకెంత వెర్రి, నాపై నీకెంత మమకారం, నీటి బుడగలాగా ఈనాడు ఉన్న ఈ శరీరం రేపు లేకుండా పోతుందే. పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసిందే కదా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదాన్నే కదా. నేనేమైనా పరాయిదాన్నా? నీలో సగభాగాన్నే కదా. శివుని కోసం నువ్వు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లు అవుతుంది. నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి? అది నా అదృష్టమే కదా. అలా చేస్తే శివుడు మనల్ని ఇద్దరినీ రక్షిస్తాడు అని పట్టుబట్టి చివరికి అతన్ని ఎలాగో ఒప్పించింది. అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని ఇంటికి నిప్పు పెట్టమని చెప్పింది. అతడు అలాగే చేసి సర్వము భస్మమైపోయాక దానినంతా భక్తితో శివలింగానికి అర్పించి కృతార్థుడనయ్యానని సంతోషించాడు. అంత ఏకాగ్రమైన మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని భార్యను పిలిచాడు. శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వచ్చింది. వాళ్ళిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనకటిలాగానే చెక్కు చెదరకుండా నిలిచి ఉంది. శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య, స్వామి, నాలుగు పక్కలా ఇల్లంటుకుని మండుతున్నా కానీ నాకేమో ఎక్కడ లేని చలి పుట్టింది. నేను ముడుచుకుని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది. తర్వాత ఏమైందో నాకు తెలియలేదు. మీరు పిలవగానే మెళకువ వచ్చి లేచి వచ్చాను. ఆహా, ఏమి ఈశ్వరుని లీల అని అంది. వారి భక్తికి మెచ్చిన శివుడు వారికి సాక్షాత్కరించాడు. వారు నమస్కరించగానే జీవితాంతంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమయ్యాడు. దేని ఎందైనా పూర్ణ విశ్వాసం ఉండాలే కాని ఎంతటి ఫలితమైనా లభించగలదు. కనుక ఆ కుష్ఠరోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు. ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అని అన్నారు శ్రీగురుడు. కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తమ అనుష్ఠానం పూర్తి చేసుకుని ఆ కుష్ఠరోగి దగ్గరకు వెళ్ళారు.
అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండటం చూసి ఆనందించారు. నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకు వచ్చి నమస్కరించాడు. ఆయన తన కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడి చెట్టు కర్ర మీద చల్లారు. మరుక్షణమే అది చిగురించింది. అనుష్ఠానానికని సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టు అయ్యింది. నివ్వెరపోయి దాన్ని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠురోగం అదృశ్యమైపోయింది. అతడి శరీరం బంగారు ఛాయతో మెరిసిపోసాగింది. అప్పుడు నరహరి ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కారం చేశాడు. శరీరమంతటా రోమాంచితమవుతూ ఉంటే భక్తి పారవస్యంతో శ్రీగురుని ఇలా స్తుతించాడు.
ఇందుకోటి తేజ కర్ణ సింధు భక్త వత్సలం నందన త్రిసూను దత్త మిందిరాక్ష శ్రీ గురుం గంధమాల్యాక్షతాది బృందదేవ వందితం వందయామి నరసింహ సరస్వతీ స పాహి మాం.
నరహరి శర్మ కన్నీటితో స్వామి పాదాలు అభిషేకించి వాటిని విడువలేక అలాగే పడి ఉన్నాడు. శ్రీగురుడు అతడికి అభయమిచ్చి జ్ఞానరాశి అవుదువుగాక అని అతనిని ఆశీర్వదించి చెయ్యి పట్టి లేవనెత్తారు. అక్కడ ఉన్న వారందరూ ఆ గురు మహాత్యాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించారు. అప్పుడు వారందరినీ తీసుకుని ఆయన గంధర్వపురంలోని తమ మఠానికి చేరుకున్నారు. ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు హారతులిచ్చారు. నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశాడు. తరువాత శ్రీగురుడు అతన్ని దగ్గరకు పిలిచి, నాయనా, నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది. నీవు గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు. నీ వంశంలో జన్మించిన వారందరూ వేదశాస్త్రజ్ఞులు, శతాయుష్మంతులు అవుతారు. నీకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు. నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా కలుగుతుంది అని ఆశీర్వదించారు. తరువాత శ్రీగురుడు అతనికి అష్టాంగ యోగమును ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి, నీకు యోగీశ్వరుడు అనే పేరు పెడుతున్నాను, నీ భార్యా బిడ్డలను తీసుకుని వచ్చి మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు. నామధారక, శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు. స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూశావు కదా. అంతేకాదు, భక్తితో అతడు చేసిన స్తోత్రమంటే శ్రీగురునికి ఎంతో ప్రీతి.
ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు, ఛందో దోషాలు ఉన్నాయని ఎవరైనా ఆ తప్పులు సరిదిద్దబోతే శ్రీగురుడు అంగీకరించేవారే కాదు. ఆ స్తోత్రాన్ని అలాగే చదవాలని ఖచ్చితంగా చెప్పేవారు. నరహరి భక్తితో చెప్పిన నరసింహ సరస్వతి అష్టకం అంటే శ్రీ గురుడికి చాలా ఇష్టం. ఈ అష్టకాన్ని ప్రతిరోజు చదివేవారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యము, మోక్షము ప్రసాదిస్తానని శ్రీ గురుడు స్వయంగా చెప్పారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి పూర్తి అష్టకానికి అర్థము వివరణ వందయామి నారసింహ సరస్వతీశ పాహిమాం అనే వీడియోలో వివరంగా చెప్పాను, వినండి. లింక్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. నరహరి శర్మ అనే భక్తుడికి కుష్ఠరోగం పోగొట్టడానికి ఎండిపోయిన మేడి చెట్టును బ్రతికించారు కదా. ఆ చెట్టును గాణగాపురంలో భీమా అమరజా నది ఒడ్డున పెద్ద ఔదుంబర వృక్షంగా భక్తులు ఇప్పుడు కూడా దర్శించవచ్చు. భక్తులు ఆ చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ చెట్టు చుట్టూ పారాయణలు చేస్తూ ఉంటారు. జై గురుదేవ దత్త. నలభైవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.